కర్మ అంటే ఏమిటి కర్మ గురించి మహాభారతంలోని ఒక చిన్న కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం కర్మను నమ్మిన కర్ణుడు మహాభారతంలోని పాత్రలలో కర్ణుడు ఒకరు తన జీవితాంతం కర్ణుడు కర్మను నమ్మాడు తన జీవితాన్ని చాలా ధైర్యంగా ఆస్వాదించాడు తన జీవితంలో అనేక సమస్యలు కష్టాలు ఎదుర్కొన్నాడు కానీ కర్ణుడు నుంచి మనం నేర్చుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి ఎలాంటి కష్టాన్నైనా ఓర్పుతో ఎలా ఎదుర్కోవాలనే విషయాన్ని మహాభారతంలో కర్ణుడి ద్వారా తెలుసుకోవచ్చు కర్ణుడి అసలు పేరు వసుసేనుడు కుంతికి కుమారుడే అయినా ఆమె పాండురాజుకి భార్య కాకముందు ఇతను పుట్టాడు దుర్వాసుడిచ్చిన వరాన్ని చాపల్యం కొద్దీ పరీక్షిద్దామని ఎదురుగా అవిపిస్తున్న సూర్యుడినే ఆహ్వానించింది కుంతి కొడుకు కవచ కవచకుండలాలతో వెలిగిపోతూ పుట్టినా భయం కొద్దీ అతన్ని పెట్టెలో పెట్టి నీళ్లల్లో విడిచిపెట్టింది ఆ పెట్టె రథాలను నడుపుకునే అధిరథుడికి దొరికింది అతని భార్య రాధకు ఆ కుర్రాన్ని చూపించాడు బంగారంతో పుట్టాడు కనుక అతనికి వసుసేనుడని పేరు పెట్టుకున్నారు అయితే కర్ణుడు గొప్ప వాళ్ళకు పుట్టి కూడా సూతుడిగా పెరగడం మునుపటి కర్మ ఫలితమే వసుసేనుడు సూర్యుడిని ఉపాసించే వేళ ఎవరేదడిగినా దానం చేసేవాడు అర్జునుడి కోసం ఇంద్రుడు వసుసేనుడి దగ్గరికి బ్రాహ్మణ వేషంలో వెళ్ళి అతని కవచకుండలాల్ని ఇమ్మనమని అడిగాడు వాటిని వలిచి ఇచ్చాడు కనుకనే అతనికి కర్ణుడు వైకర్తనుడు అనే పేర్లు వచ్చాయి అయితే ఈ దానానికి బదులుగా ఒకసారికి మాత్రమే పనికొచ్చే శక్తిని ఒకదాన్ని ప్రతిదానంగా తీసుకున్నాడు ప్రతిదానం తీసుకుంటే ఆ దానం ఎంతటిదైనా గొప్పతనాన్ని పోగొట్టుకుంటుంది కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని అభ్యసించడానికి పరశురాముడి దగ్గరికి వెళ్తాడు బ్రహ్మాస్త్రాన్ని స్థిరంగా నిలిపి ఉంచుకోవడానికి సాధకుడు బ్రహ్మాత్వాన్ని కలిగి ఉండాలి ఇతను పరశురాముడితో బ్రాహ్మణుడని అబద్ధం చెప్పి ఆ అస్త్రాన్ని నేర్చుకున్నాడు ఒక రోజున గురువు శిష్యుడి తొడను తలగడగా చేసుకుని నిద్రపోయాడు అప్పుడు ఇంద్రుడు ఒక పురుగు రూపంలో వచ్చి అతని తొడలో కన్నం పెట్టడం మొదలుపెట్టాడు రక్తం కారుతుంది బాగా బాధ పెడుతుంది అయినా గురువుగారికి నిద్రభంగం కలగకూడదని కర్ణుడు కదలకుండా బాధను భరిస్తూ కూర్చున్నాడు ఇంతలో గురువు లేచి పరిస్థితిని చూశాడు అతని ధైర్యాన్ని గమనించి నిజం చెప్పు నువ్వెవడివి అనేసరికి నేను చూతున్ని అని నిజం చెప్పాడు గురువైన నన్ను మోసం చేసి అస్త్రాన్ని పొందావు గనక అవసరం వచ్చినప్పుడు అది నీకు గుర్తుకురాదు నీ మరణ సమయం అప్పుడు తప్ప ఇతర సమయాల్లో అని పనిచేస్తుంది అంటూ పరశురాముడు శాపమిచ్చాడు ఓసారి విజయుడనే బ్రాహ్మణుడి ఆశ్రమం దగ్గరగా అస్త్రాభ్యాసం చేస్తున్నాడు కర్ణుడు ఆ జ్ఞానం కొద్దీ అజాగ్రత్త కొద్దీ ఆ బ్రాహ్మడి హోమధేనువు దూడను చంపాడు అది చూసి విజయుడు అజాగ్రత్తతో నువ్వు బాణాన్ని వేసి నా హోమధేనువు బిడ్డని చంపావు గనక యుద్ధవేళ నీ రథచక్రం గోతిలో కూరుకుపోయి ప్రాణాంతకమైన భయానికి గురవుతావని శపించాడు పాండవ కౌరవుల అస్త్ర కళా ప్రదర్శనలో కర్ణుణ్ణి చూసి దుర్యోధనుడు తనకు అర్జునుణ్ణి ఎదిరించేవాడు దొరికాడని ఉబ్బిపోయాడు రాజకుమారుడు కానివాడు ఈ రంగంలోకి రాకూడదనేసరికి అతన్ని రాజుగా చేయటానికి అప్పటికప్పుడే కర్ణుణ్ణి అంగరాజ్యాధినేతగా చేశాడు అలా కర్ణుడు రాజు కావాలనే కోరికకు ఆధీనమై ఉచ్చ నీచాలను చూడకుండా అధర్మం వైపు చేరిపోయాడు తల్లే స్వయంగా నువ్వు కౌంతేయుడివే అని చెప్పిన అంతరాత్మ అయిన శ్రీకృష్ణుడు చెప్పినా భీష్ముడు చెప్పినా కూడా అధర్మపరుడైన దుర్యోధనుడి స్నేహాన్ని నిలబెట్టుకోవడమే సరి అయినదనుకున్నాడు కర్ణుడు కర్ణుడు మహాశౌర్యం కలవాడే మహాదానాలు చేసినవాడే శౌర్యము వీరత్వము దానగుణము గొప్ప ధర్మాలే కానీ ఒక ధర్మం మరో ధర్మంతో వ్యతిరేకించేలా ప్రవర్తిస్తే ముందు చెప్పుకున్న ధర్మాలన్నీ వ్యర్థమైపోతాయి కర్ణుడు దుర్యోధన దుశ్శాసన శకునులతో కలిసి తన ప్రతిభకు మధ్య తెచ్చుకున్నాడు అందుకనే అతనికి గురుశాపము బ్రహ్మణుడి శాపము వచ్చిపడ్డాయి కానీ తన జీవితాంతం కర్ణుడు కర్మను నమ్మాడు తన జీవితాన్ని చాలా ధైర్యంగా ఆస్వాదించాడు